Hi everyone, మీరు తమ్నైల్లో చూసినట్లు Weight loss అవ్వాలి అంటే ఈ 4 థింగ్స్ మీద ఫోకస్ చేయండి, లేకపోతే మీ డబ్బులు waste అయిపోతాయి. నార్మల్గా మనం Weight loss అవ్వాలి అనుకున్నప్పుడు మనకు అనిపిస్తుంది Weight loss అన్నది చాలా కష్టం, అసలు Weight loss అవ్వాలి అంటే ఫైబర్, ప్రోటీన్, డైట్ ఇలా అన్నిటి గురించి తెలుసుకోవాలి, లేకపోతే Weight loss అవ్వలేము అని అనుకుంటాము. కానీ ఈ వీడియోలో నేను చాలా ఈజీ కామన్ థింగ్స్ మీతో షేర్ చేసుకోబోతున్నాను. నార్మల్గా ఇప్పుడు నేను చెప్పబోయే టిప్స్ చెప్పినందుకు డైటీషియన్స్ చాలా ఎక్కువ మనీ ఛార్జ్ చేస్తారు. కానీ నేను ఈ వీడియోలో ఓపెన్గా ఫ్రీగా మీకు షేర్ చేయబోతున్నాను. మీకు Weight loss start చేద్దాము అనుకుంటున్నా లేదా ఆల్రెడీ స్టార్ట్ చేసిన ఫస్ట్ ఈ 4 థింగ్స్ కరెక్ట్ చేసుకోండి. లేకుంటే మీరు ఎంత స్ట్రిక్ట్గా డైట్ చేసినా, డబ్బు ఖర్చు పెట్టి ఎన్ని ప్రోడక్ట్స్ యూస్ చేసినా రిజల్ట్ రాదు. నార్మల్గా నేను కానివ్వండి, మా టీం కానివ్వండి, మా క్లయింట్స్ అడిగే క్వశ్చన్స్ అండ్ వీడియోస్కి వచ్చే కామెంట్స్ చూసి అర్థం చేసుకుంది ఏమిటి అంటే, చాలా మందికి చాలా మిత్స్ ఉన్నాయి వెయిట్ లాస్లో. నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. జనరల్గా చిన్న పిల్లలు మొక్కలకు కానీ చెట్లకు కానీ నీళ్లు పొయ్యాలి అంటే ఆకులు తడిపితే సరిపోతుంది అని అనుకుంటారు. అదే కొంచెం పెద్ద అయ్యాక చెట్టు బ్రతకాలి అంటే రూట్స్కి నీరు పొయ్యాలి అని తెలుసుకుంటారు. ఎందుకంటే ఎప్పుడైతే నీరు రూట్స్కి అందుతుందో అప్పుడే ఆ చెట్టు అన్నది పెరుగుతుంది. సేమ్ యాజ్ వెయిట్ లాస్లో కూడా చాలా మంది పెద్ద పెద్ద విషయాల మీద ఫోకస్ చేస్తూ చిన్న చిన్న సింపుల్ థింగ్స్ని మర్చిపోతారు. నిజానికి అవే వెయిట్ లాస్కి మెయిన్ పిల్లర్స్, వాటినే వదిలేస్తుంటారు. ఇవి తెలుసుకోకపోవడం వల్ల ఎంత డబ్బు ఖర్చు పెట్టినా Weight loss అవ్వలేరు కొంతమంది. అందులో ఫస్ట్ది డిసిప్లైన్ అన్నది చాలా ఇంపార్టెంట్. వెయిట్ లాస్లోనే కాదు, మన లైఫ్లో మనం ఏది సాధించాలన్నా కూడా డిసిప్లైన్ అనేది ఉండాలి. అందుకే నేను నా క్లయింట్స్కి మినిమం 7 to 15 days అయినా మార్నింగ్ టు నైట్ మీరు ఏదైతే ఫుడ్ తీసుకుంటున్నారో అన్ని ఫొటోస్ నాకు పంపించమని చెప్తాను. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఈటింగ్ ప్యాటర్న్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ టైమింగ్స్ ఉంటాయి అండ్ చాయిసెస్ ఉంటాయి. నార్మల్గా నా క్లయింట్స్లో కూడా 100కి 80% స్ట్రిక్ట్గా చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి Weight loss అన్నది చాలా ఇంపార్టెంట్ కాబట్టి. అందులో కొంతమందికి వాళ్ళ డాక్టర్స్ చెప్పే ఉంటారు, మీ హెల్త్ ప్రాబ్లమ్స్ క్యూర్ అవ్వాలి అంటే ముందు మీరు Weight loss అవ్వాలి అని.
ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే ఇలా చేయటం వల్ల ఇది మీకు ఫ్యూచర్లో కూడా హెల్ప్ అవుతుంది. నార్మల్గా అందరి లైఫ్లో 3 to 4 times over weight అవుతూ ఉంటారు, ఏదైనా మెడికేషన్స్ ఉన్నప్పుడు అండ్ ఎస్పెషల్లీ ఉమెన్ అయితే ప్రెగ్నెన్సీ తర్వాత. కాబట్టి ఇలా చేయటం వల్ల ఫ్యూచర్లో మీరు మళ్ళీ weight loss అయినా బిఫోర్ మీరు weight loss అయినప్పుడు ఎలా ఫాలో అయ్యారు అండ్ అప్పుడు మీ ప్యాటర్న్ ఎలా ఉండేది అన్నది తెలుసుకుంటారు. ఎవరైతే ఇలా ప్రతి ఒక్క ఈటబుల్స్ ఫోటో తీసుకొని పంపిస్తారో వాళ్ళ ఈటింగ్ హ్యాబిట్స్, క్యాలరీస్ అండ్ ఏ టైంలో ఏం తీసుకోవాలి అన్నది టైం టు టైం చెప్తాను. ఇది 80% ఫాలో అవుతారు, వాళ్ళు డబ్బులు వేస్ట్ అవ్వవు. కానీ 20% పీపుల్ ఉంటారు, వాళ్ళు కూడా సీరియస్గా weight loss అవ్వాలి అని అనుకుంటారు, ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి ప్రోడక్ట్స్ కొంటారు. కానీ ఇంతకు ముందు ఎగ్జాంపుల్లో చెప్పినట్లు వాళ్ళు చెట్లు ఆకులకు నీళ్లు పోస్తారు, రూట్స్ని వదిలేస్తారు. అంటే ఎక్కువ డబ్బులు ప్రోడక్ట్స్ మీద, జిమ్లో జాయిన్ అవ్వడానికి అలా ఖర్చు చేస్తారు. కానీ మెయిన్ థింగ్ మీద ఫోకస్ చేయరు. ఇలా ఫొటోస్ పంపించకపోతే ఏమవుతుందిలే అని అనుకుంటారు. కానీ చాలా పెద్ద మిస్టేక్ ఇదే. వెయిట్ లాస్లో డిసిప్లైన్ అన్నది చాలా ఇంపార్టెంట్. కాబట్టి అన్నిటికన్నా ఫస్ట్ ఫాలో అవ్వాల్సింది డిసిప్లైన్. ఇలా చేయటం వల్ల మేము చెక్ చేస్తాం, టైం ఫాలో అవుతున్నారా, టైం మెయింటైన్ చేస్తున్నారా, బ్రేక్ఫాస్ట్ టు డిన్నర్ ఏవైతే చెప్పామో అవే తీసుకుంటున్నారా లేదా చెక్ చేసి గైడెన్స్ ఇవ్వటం వల్ల 100% బెస్ట్ రిజల్ట్స్ తీసుకుంటున్నారు. అసలు ఈ ఫొటోస్ కోచ్కి పంపకపోయినా కనీసం మీరు తీసుకుంటున్నారా లేదా అన్నది ఇంపార్టెంట్. ఎందుకంటే మీకు ఇలా చేయటం వల్ల మీ డైట్ మీద మీకు ఒక అవగాహన ఉంటుంది. ఫ్యూచర్లో ఎప్పుడైనా మళ్ళీ డైట్ చేయాలి అనుకున్నా మీకు అవి యూజ్ అవుతాయి. మీరు ఇవి పర్ఫెక్ట్గా చేస్తుంటే ఇక నెక్స్ట్ స్టెప్ ఏంటి అంటే మీరు 3 to 4 litres water తీసుకుంటున్నారా లేదా చెక్ చేసుకోవాలి. ఇక్కడ 3 to 4 litres అంటే నేను అప్రాక్సిమేట్లీ 70 to 80 kgs ఉన్న వాళ్ళకి చెప్తున్నాను, 100 kgs అలా కాదు. మీ వెయిట్ లాస్లో వాటర్ కూడా మేజర్ రోల్ ప్లే చేస్తుంది. ఇది చాలా సింపుల్గా ఉంటుంది, వాటర్ తీసుకోవడం అంతే కదా అనుకుంటారు. కానీ నిజంగా ఫాలో అవుతున్నామో లేదో అన్నది చెక్ చేసుకోవాలి. ఈ వీడియో మీరు లైక్ చేయవచ్చు, షేర్ చేయొచ్చు, ఇది మీకు యూజ్ అయిందని అనుకోవచ్చు. కానీ ఈ టెక్నిక్స్ ఫాలో అయ్యి మీకు మంచి రిజల్ట్స్ వస్తేనే మీకు యూజ్ ఉంటుంది, మీకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఇక నెక్స్ట్ వర్కౌట్. మీరు బెస్ట్ weight loss తీసుకోవాలి అంటే ఖచ్చితంగా ఏదో ఒక వర్కౌట్ చేయాలి. Yoga, Zumba, aerobics, jogging, gym ఎనీథింగ్, ఇక్కడ నేను స్పెసిఫిక్గా చెప్పట్లేదు, మినిమం వాకింగ్ అయినా చెయ్యాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చాలామంది Weight loss అవ్వాలి అని జిమ్, జుంబా క్లాసెస్ are వర్కౌట్స్కి money pay చేస్తారు, కానీ కన్సిస్టెన్సీగా వెళ్ళలేరు. ఇక్కడ నేను చెప్పేది ఏంటి అంటే మీరు ఇవన్నీ జాయిన్ అవ్వకూడదు అని నేను చెప్పట్లేదు, కానీ ఇవి జాయిన్ అయ్యే ముందు కనీసం 1 మంత్ మీరు జస్ట్ ఎర్లీ మార్నింగ్ అయినా వాకింగ్ అయినా డైలీ మీరు చేయగలుగుతున్నారా లేదా అన్నది చెక్ చేసుకోండి. మీరు ఇందులో కన్సిస్టెన్సీ ఉంది అనుకుంటే నెక్స్ట్ స్టెప్ ఫాలో అవ్వచ్చు. స్లీప్, మనం మంచి Weight loss తీసుకోవాలి అంటే ఖచ్చితంగా మినిమంలో మినిమం 5 to 6 hours అయినా స్లీప్ ఉండాలి. అంటే మొబైల్ ఫోన్స్ పక్కన పెట్టేసి డీప్ స్లీప్ మీరు తీసుకోగలరా లేదా అన్నది చూసుకోవాలి, లేదా మీ డబ్బులు వేస్ట్ అయిపోతాయి. మాకు 2 టైప్స్ క్లయింట్స్ వస్తారు. కొంతమంది చెప్తూ ఉంటారు 5 మంత్స్ నుండి మీ వీడియోస్ చూస్తున్నామని. వాళ్ళు చెప్పాలి అంటే మెంటల్గా Weight loss అవ్వాలని ఫిక్స్ అయ్యి వస్తారు. ఇంకొంతమంది ఏదో ఒక వీడియో చూసి వస్తారు. మా దగ్గరకే కాదు, డైటీషియన్స్ దగ్గరికి కూడా 100 మెంబర్స్ స్టార్ట్ చేస్తే 70% పీపుల్కి మనీ అన్నది వేస్ట్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు మంచి న్యూట్రిషన్ తీసుకుంటారు, మంచి గైడెన్స్ తీసుకుంటారు, కానీ Weight loss అవ్వలేదు. రీజన్ ఏమిటి అంటే అసలు వారు నేను చెప్పిన 4 టిప్స్ ఫాలో అవ్వరు కాబట్టి. ఈ వీడియోలో నేను చెప్పిన ఈ 4 థింగ్స్లో మీరు పర్ఫెక్ట్ అయ్యారా, ఇంకా మీరు డైట్, న్యూట్రిషన్ ఇలాంటివి చాలా ఈజీగా మేనేజ్ చేయగలరు. ఎందుకంటే మేము 1 డేలో డైట్ ప్లాన్ ఇస్తాం, కానీ ఆ డైట్ ప్లాన్ని 30 డేస్ ఫాలో అవ్వాల్సింది మీరే కాబట్టి. ఈ వీడియో చూశాక నేను చెప్పినవి ఫాలో అయ్యి మీరు మనీ వేస్ట్ చేసుకోకూడదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీలో ఎవరైనా కొత్తగా మా ఛానల్ విజిట్ చేసినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ఏమన్నా డైట్ గురించి కానీ మీ ప్రోగ్రాంలో ఏమన్నా డౌట్స్ ఉంటే, మీ కోచెస్ ఉంటే ఒకసారి మీ కోచెస్తో డిస్కస్ చేయండి. మీలో ఎవరికైతే కోచెస్ లేరో, మా నుంచి కస్టమైజ్డ్ డైట్ మీరు తీసుకోవాలి అనుకుంటున్నారో, పర్సనల్ గైడెన్స్ కావాలి అనుకుంటున్నారో ఈ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మేము ఖచ్చితంగా మీ బాడీ టైప్ అండ్ మీ రిక్వైర్మెంట్ని బట్టి customized diet plan with personal guidance అనేది అందిస్తాము. చాలా మంది ఈకామ్ సైట్స్ లో ప్రోడక్ట్స్ తీసుకొని కాల్ చేస్తున్నారండి. ఈకామ్ సైట్స్ లో ప్రోడక్ట్స్ అనేవి అన్ఆథరైజ్డ్ ప్రోడక్ట్స్ అండి. సో ప్లీజ్ అవి తీసుకోకండి. కంపెనీ ఆథరైజ్డ్ డిస్ట్రిబ్యూటర్స్ నుంచి ప్రోడక్ట్స్ తీసుకోండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే మీ సపోర్ట్ అనేది నాకు ఖచ్చితంగా కావాలి కాబట్టి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా, మీకు దేని గురించి అయినా వీడియోస్ కావాలి అనుకున్నా కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఖచ్చితంగా నేను మీ డౌట్స్కి రిప్లై ఇస్తాను. అండ్ మీకు దేని గురించి అయితే వీడియోస్ కావాలో దాని మీద ఖచ్చితంగా నేను వీడియోస్ చేస్తాను. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. డబ్బులు వేస్ట్ చేసుకోకుండా సేవ్ చేసిన వాళ్ళం అవుతాము. Thank you so much for watching this video.